ఒక కప్పకి దారిలో ఒక రూపాయి దొరికిందంట. వెంటనే అది ఆ రూపాయి మీద ఎక్కి కూర్చుంది. ఇంతలో అదే దారిలో ఒక ఏనుగు వస్తూ కనిపించింది. అయితే ఆ ఏనుగును చూడగానే కప్పకు పట్టరాని కోపం వచ్చిందన్నమాట. ఆ ఏనుగు తన రూపాయి కోసమే వస్తుంది అనుకొని దాన్ని ఎగిరి ఎగిరి తన్నిందంట. అయితే ఇదేమీ పట్టని ఆ ఏనుగు తన దారిన తను వెళ్ళిపోయింది. అప్పుడు ఆ కప్ప, ఈ ఏనుగు నా రూపాయి కొట్టేయాలని చూసింది, నేను ఎగిరి ఎగిరి తన్నేసరికి పారిపోయింది అని మీసం మెలేసిందంట. అలా ఉంటుంది మనలో కొంతమంది పరిస్థితి. అప్పట్లో మనం జియో రీఛార్జ్ చేసుకున్న సొమ్ముతోనే అంబానీ ఐదు వేల కోట్లు పెట్టి తన కొడుకు పెళ్లి చేసుకున్నాడని దుమ్మెత్తిపోసాం. మనం రీఛార్జీకి పెట్టింది వందో రెండొందలో అనే ఇంగిత జ్ఞానాన్ని కూడా మర్చిపోయాం. పైగా అది మనం అంబానీకి పుణ్యానికి ఏం దానం చేయలేదు. మనలో సహజంగా ఉన్న ఈర్ష్య అసూయలు ఇలా బయటపడతాయేమో అనిపిస్తుంది. ఇంకా మనలో కొంతమంది ఉంటారు, మనకి అవసరం వచ్చో లేక ఇంకా ఏదైనా ప్రాబ్లం వచ్చో అవతలి వ్యక్తి దగ్గర కొంత మొత్తంలో డబ్బు మనం అప్పుగా తీసుకున్నప్పుడు వాడేదో మన జీవితాన్ని పెద్దగా వెలగబెట్టినట్టు బయటకి కలరింగిస్తూ ఉంటాడు. పైగా వాడు ఏది ఆశించకుండా ఇది చేయలేడు. నిజానికి అవతలి వాడు మనకు డబ్బు అప్పుగా ఇస్తున్నాడు అంటే ఇంట్రెస్ట్ రూపంలో వాడు లాభపడడం కోసమే కదా. అయినా కూడా సమాజాన్ని ఉద్ధరించేవాడిలా అవతలి వాడు అప్పు తీసుకున్న వాడిని చులకనగా చూస్తాడు, చులకనగా మాట్లాడతాడు. మనిషిలో మంచి చెడులనేవి ఒక మూలన పడి ఉంటాయి. సందర్భం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు అవి పెటేల్మని బయటకి వస్తాయి. నీ అవసరాన్ని బట్టో ఇంకేదైనా అనుభవాన్ని బట్టో అవతలివాడు మంచోడు చెడ్డోడు అని నువ్వు గుర్తులు అతికిస్తావే తప్ప నేను మంచోడు చెడ్డోడు అని ముద్రలేసుకొని ఇక్కడ ఎవ్వడు పుట్టడు. వాస్తవానికి ఏ వ్యక్తిత్వము నిత్యం ఒకేలాగా సాగిపోదు. ఇవి తెలుసుకొని మసలుకుంటే మనుషుల మధ్య విభేదాలు అసలే రావు. మన హండ్రెడ్ డే ఛాలెంజ్లో ఇది డే ట్వంటీ. ఈ రోజుకైతే ఇంతే. This is Mister Parsha signing off. Bye.